నా గురించి మీకు తెలియదు. నేను ఎలాంటి వాడినంటే నేను ఒకరి జోలికి వెళ్ళను. నా జోలికి వస్తే వదలను. ఎన్ని మర్డర్లు చేశానో మీకు తెలియదు. ఎంతమంది ఆఫీసర్లని లేపేశానో నాకు తెలియదు, మీకు తెలియదు. ఎలా ఉండాలంటే అలా ఉండాలి నా దగ్గర. మీ డ్యూటీ, నా దారికి అడ్డు వస్తే అక్కడ అది ఉంది సార్, ఇక్కడ ఇది ఉంది సార్ అని చెప్తే గాన మీకు యాక్షన్ రియాక్షన్ ఉంటుంది. మీ డ్యూటీని మీరు చేసుకొని వెళ్ళాలి. నేను ఇప్పటికీ నాకు గుర్తున్నంత వరకు 50 మర్డర్లు చేశాను, 50 కిడ్నాపులు చేశాను, రేపులు లేదు. అందుకోసం నా జోలికి
సార్, తప్పైపోయింది సార్. మీ జోలికి అస్సలు రాము సార్. మా ఫ్యామిలీ ఉంది సార్. మీ పని మీరు చేసుకోండి సార్.
కలిపినాము, పాలలో తేనె కలిపినాము. ఎక్కడన్నా మీరు నోరిప్పారా, మిమ్మల్ని కూడా మర్డర్ చేయాల్సింది వస్తుంది నాతో. నా పేరు కాట్రాజ్, కరకర నమలేస్తా మిమ్మల్ని. జాగ్రత్త ఉండండి. కాటే.